నమస్కారం అన్న.
నమస్తే.
అన్న, బాగున్నారా?
All okay.
All okay.
చాలా బాగున్నాం.
అన్న, విషయం ఏంటంటే, పేర్వాల గ్రామ పంచాయతీకి గతంలో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు, అప్పటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ప్రస్తుత మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ నాయక్ గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ పేర్వాల గ్రామ పంచాయతీని మీరు ఏ విధంగా డెవలప్ చేయడం జరిగింది? ఒకసారి ఈ విషయాన్ని నేను ఎందుకు అడగాలి అని అనుకుంటున్నానంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చాలా గ్రామ పంచాయతీకి బాగా అభివృద్ధి చేసిందన్న, కానీ ప్రజలు దాన్ని తెలుసుకోలేకపోతున్నారు. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఇక పైన మనం ఎలా ఉండబోతున్నాం అనే నిజం ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు.
అవును.
సో ఆ నిజం అనేది ప్రజలకి ఏ విధంగా తెలియాలి అని ప్రతి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్లతో కావచ్చు, అలాగే మళ్ళీ పోటీ చేయాలి అనుకుంటున్న అభ్యర్థులతో ఇలా నేను face to face debate పెట్టి మాట్లాడాలని చెప్పేసి, ఇలా మాట్లాడుతూ నియోజకవర్గంలోనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది అనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి తెలిపే కార్యక్రమంలో ఈ రోజు పేర్వాల గ్రామ పంచాయతీకి వచ్చి మిమ్మల్ని కలవడం జరిగిందన్న. మీరు గతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నా పేరు బషీర్. నేను గతంలో ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కూడా చేసిన. ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తండాలని ప్రత్యేక గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మా ధర్మరేఖ తండా, గుర్రపు తండా కూడా సపరేట్ గ్రామ పంచాయతీలని. తర్వాత పేర్వాల గ్రామ పంచాయతీకి నేను ఫస్ట్ సర్పంచ్గా మా మిస్సెస్ ఎన్నిక కావడం జరిగింది. అంతకుముందు పేర్వాల గ్రామంలో అభివృద్ధిలో చాలా వెనుకబడి ఉండే. ఈ టర్ములో కేసీఆర్ గారు ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టరు, ట్రాలీ ఇవ్వడం జరిగింది. తర్వాత అట్నే పల్లె ప్రకృతి వనాలు కూడా ఇవ్వడం జరిగింది. వైకుంఠధామము. పేర్వాల గ్రామంలో అభివృద్ధి విషయంలో చాలా ముందంజలో ఉన్నాము. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే రామావత్ రవీంద్ర కుమార్ గారి సహకారంతో పేర్వాల అభివృద్ధి జరగడం జరిగింది. అందులో పేర్వాలలో ఒక 80 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేయటం కూడా జరిగింది. అందులో మన కేసీఆర్ గారు సాగర్ నియోజకవర్గం వచ్చినప్పుడు ఉప ఎన్నికల్లో ప్రతి గ్రామ పంచాయతీకి 20 లక్షలు ఎస్డిఎఫ్ నిధులు ఇవ్వటం జరిగింది. ఆ 20 లక్షలు సీసీ రోడ్లు వేయటం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఒక 20 నుంచి 25 లక్షల వరకు ఎన్ఆర్జిఎస్లో సీసీ రోడ్లు వేయటం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు కానీ అన్నీ సక్రమంగా చేయడం జరిగింది. పేర్వాల అభివృద్ధిలో మాజీ ఎమ్మెల్యే సహకారంతో 5 సంవత్సరాల్లో మంచిగా చేయడం జరిగినది.
నేను ఏమంటున్నా అంటే అన్న, మీరు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అని చెప్పారు కదా, నెక్స్ట్ రాబోయే రోజుల్లో, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా మొగ్గు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలో భాగంగా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ చేశాము. అలాగే మొన్న జనవరి 26వ తారీఖు నాడు కరెక్ట్ రాత్రి 12 గంటలు, ఈరోజు జనవరి 26, ఈరోజు బ్యాంకులు బంద్ ఉంటాయి. రేపు పొద్దుగాల అందరి అకౌంట్లో టిక్కా టిక్కా అని అకౌంట్లో అమౌంట్ పడిపోతాయని చెప్పిండ్రు. సో మీ పేర్వాల గ్రామ పంచాయతీలో రైతు రుణమాఫీ ఎంత మందికి అయింది? 2 లక్షల లోపల ఉన్న వాళ్ళకి ఎంతమంది అయింది? అలాగే 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి ఎంతమందికి అయింది అనే విషయాన్ని జర.
2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బూటకంగా అబద్ధం చెప్పి గెలవడం జరిగింది. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ అని చెప్పిర్రు. కేసీఆర్ గారు 2,000 రూపాయలు పింఛన్ ఇస్తే 4,000 అని రూపాయలు చెప్పిర్రు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తే దానికి అదనంగా తులం బంగారం అన్నారు. రైతు బంధు కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తే 15,000 ఇస్తారని జరిగింది. అలాంటి మబ్బు పెట్టే మాటల వల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. ఒక్క సంవత్సరంలో రైతు బంధు రాలేదు, 2,000ని 4,000 చేయలేదు, 10,000 రూపాయలని 15,000 చేయలేదు. మొన్న సీఎం గారే మొన్న మీటింగ్ పెట్టి 10,000 నుంచి 12,000 చేస్తాము, 15,000 ఇవ్వలేకపోతున్నాము, ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడ్డదని చెప్పిండు. 6,000 కూడా మొన్న 26 జనవరి నాడు నైట్ 12కే మోగుతుందని చెప్పిండు. 6,000 లేవు, 6 పైసలు కూడా ఇప్పటిదాకా ఏ గ్రామంలో పడ్డ దాఖలు లేవు. ఇప్పటి వరకు పేర్వాల గ్రామంలో రైతు రుణమాఫీ 2 లక్షల వరకు అన్నారు, కానీ ఇప్పటి వరకు అయితే 40% ఇవ్వటమే జరిగింది. ఇంకొక 60% 2 లక్షలకు ఎబో ఉన్నాయి అని సాకుతోటి ఆ రుణమాఫీ ఆపడం జరిగింది. మేము పేర్వాల తరపుకెళ్ళి మేము ప్రజలని తరపుకెళ్ళి మాట్లాడేది ఏంటంటే, 2 లక్షలు అన్నా కాడికి నువ్వు ఆ 2 లక్షల రూపాయలు అకౌంట్లో వేయండి, పైన ఎంత అమౌంట్ ఉన్నా ఏది ఉన్నా అక్కడ ఆ రైతు కట్టుకొని ఆ బ్యాంకులతో మాట్లాడుకోగలుగుతాడు. మేము 2 లక్షల వరకు రుణమాఫీ పూర్తిగా కంప్లీట్ కాలేదు. సీఎం గారు ఒక మాట చెప్తున్నాడు, మంత్రులు ఒక మాట చెప్తున్నాడు. మొన్న దామోదర నరసింహ గారు ఆయన మినిస్టర్ గారే స్వయంగా ఒక మీటింగ్లో చెప్పిండు, 40% అయింది, ఇంకా కొన్ని రుణమాఫీ కాలేదు అని ఆ మంత్రులే చెప్పినప్పుడు మరి సీఎం ఒక మాట చెప్తుండు, ఆ మంత్రులు ఒక మాట చెప్తున్నారు. కాబట్టి జనము చాలా అయోమయంలో ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ క్లియర్గా ఎప్పుడైతే చెప్పాలి. అట్లనే రైతు బంధు కూడా ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పాలి. మొన్న సీఎం గారు ఒక మీటింగ్లేమో అందరికీ రైతు బంధు వేస్తా అని చెప్పిండు, మళ్ళీ 15 నిమిషాల తర్వాత మాట్లాడిన దాంట్లోనే మార్చి 31 వేస్తా అన్నాడు. ఇప్పటి వరకు అయితే పేర్వాల గ్రామంలో రుణమాఫీ పూర్తి కాలేదు.
నేను ఇంకో మాట ఏమంటున్నానంటే, ఇదే పేర్వాల గ్రామ పంచాయతీలో గతంలో 5 సంవత్సరాలు మీరు సర్పంచ్గా చేశారు కదా. మళ్ళీ ఒకవేళ ప్రజలు అవకాశం ఇస్తే, లేదా ప్రజలు అవకాశం ఇవ్వడం అనేది పక్కన వదిలిపెడితే మీరు మళ్ళీ పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
పోయినసారి పేర్వాల గ్రామము జనరల్ ఉండే, మరి ఈసారి రిజర్వేషన్ మారుతుంది అంటారు. మేము బీసీ కిందకి వస్తాం కాబట్టి మళ్ళీ బీసీ రిజర్వేషన్ వచ్చినా, జనరల్ వచ్చినా నేను పోటీ చేసేదానికి సిద్ధము. ఎందుకంటే పేర్వాల గ్రామ ప్రజలు మేం చేసిన పనికి కానీ దానికి కానీ మా మీద పూర్తి నమ్మకం ఉన్నది. ఈసారి అవకాశం వస్తే సర్పంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అభివృద్ధిలో కూడా పోయినసారి ఒక 60 నుంచి 70% చేయడం జరిగింది. ఇంకో 30% ఉంది. మొత్తం పూర్తిగా చేసిన నేనేం చెప్పట్లేను. ఇప్పటికైతే ఒక 30% కొన్ని మిలిగిపోయిన పనుల్ని కూడా ఈసారి పేర్వాల గ్రామ ప్రజలు నాకు మళ్ళీ అవకాశం ఇస్తే ఆ పనులు కూడా కంప్లీట్ చేయగలనని నేను పేర్వాల ప్రజలకు ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను ఇంకొక మాట ఏంటంటే, మీరు 30% కొన్ని పనులు మిగిలి ఉన్నాయని చెప్పాను కదా, ఆ పనులు ఏంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు మళ్ళీ గ్రామ పంచాయతీకి?
ఇప్పుడు గతంలో పరిపాలించిన పాలకులు కానీ, గతంలో చేసిన సర్పంచులు కానీ పేర్వాల గ్రామంలో నేనేమంటున్నా అంటే గత 15 సంవత్సరాల నుంచి అక్కర్లేదు. ఇంతకుముందు 10 సంవత్సరాలు, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, తర్వాత టిఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి 10 సంవత్సరాల్లో మా ఊళ్ళో ఎలాంటి సీసీ రోడ్లు వేయటం జరగలేదు. ఒక తట్టెడు మట్టి కూడా పోయలే. మేము ఈ సెకండ్ టర్మ్ నేను సర్పంచ్ అయిన తర్వాతనే సీసీ రోడ్లు వేయటం జరిగింది. మా ఊరు చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి కొన్ని బజార్లు, కొన్ని సీసీ రోడ్లు కంప్లీట్ కాలేదు. మిషన్ భగీరథ వాటర్ కానీ మంచిగా వస్తాయి, అది ఉన్నది. సీసీ రోడ్లు మిలిగి ఉన్నాయి. ఒక 30% మాత్రమే పేర్వాల గ్రామంలో సీసీ రోడ్లు మిలిగి ఉన్నాయి.
ఇప్పుడు నేరుగుం టు పేర్వాల రావడానికి ఆ రోడ్డు ఉంది కదన్న, అది చాలా రోజుల నుంచి అట్లనే పడుంది. దాని మీద మీరు ఏమైనా చొరవ తీసుకోలేదు?
ఈ నేరుగొమ్మ మండలం అయిన తర్వాత పేర్వాల నుంచి త్రూ నేరుగొమ్మ వరకు 7.5 కిలోమీటర్లు ఉంటుంది. మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ సహకారంతో 2 కోట్ల 75 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించడం జరిగింది. దాని కాంట్రాక్టు నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఆగిపోవడం జరిగింది. నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన ఆ కాంట్రాక్ట్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. ఎన్నిసార్లు మాట్లాడినా ఆయన ఆ రెస్పాన్స్ ఇవ్వలే. తర్వాత ఆయన ఒక దిశలో ఏం మాట్లాడిందంటే, ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, బాలునాయక్ ఎమ్మెల్యే గారు గెలిచినాకనే రోడ్డు వేస్తా అని చెప్పిండు. దాని ఆయన ఇప్పుడు బాలునాయక్ గారు గెలిచి కూడా ఒక సంవత్సరం 12, 14 నెలలు అయింది. మేము కూడా పర్సనల్గా ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఎట్లా నా కాంట్రాక్ట్ తోటి ఆ రోడ్డు కంప్లీట్ చేయించాలని కోరుతున్నాం. అలాగే ఆ కాంట్రాక్ట్ కూడా ఏంటంటే మొత్తం మట్టి తీసేసి దొడ్డు కంకర పోయడం జరిగింది. ఆయన నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ఆ పని ఆగిపోయింది. ఇక్కడి నుంచి పోయే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. రైతులు మొత్తం పేర్వాల రైతులు మొత్తం ఆ పక్కే ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఎమ్మెల్యే గారికి పర్సనల్ గా రిక్వెస్ట్ మీద మేము ఆ రోడ్డుని కంప్లీట్ చేపించాలని కోరుచున్నాం.
ఇంకో విషయం ఏంటంటే అన్న, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలలో ఏదైనా మార్పు మీరు చూసారా?
కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలలో పూర్తి కేసీఆర్ మీద పూర్తి నమ్మకం ఉన్నది. తర్వాత ఏంటంటే 2023 డిసెంబర్లో ఎన్నికలలో మోసపూరిత హామీలకు కొద్దిగా జనము నూటలు గుండోలు మొత్తము కాంగ్రెస్ కు మొగ్గు చూపడం జరిగింది. ఎందుకంటే 2000 పింఛన్ని 4000 చేస్తాము.
అవును.
కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు 10,000 ఇస్తాం, మేము 15,000 ఇస్తాం అనటము. కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ 1,00,000 రూపాయలు ఇస్తే మేము లక్షకు అదనంగా ఇంకో తులం బంగారం ఇస్తాం అనేది ఈ మోసపూరిత హామీల వల్ల ప్రజలు కాంగ్రెస్ అధికారము కట్టబెట్టడం జరిగింది. ఆ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతుంది కానీ 2000 పింఛని 4000 చేయలేదు, రైతు రుణమాఫీ సక్రమంగా కాలేదు, ఆ తులం బంగారం ఇయ్యలేదు. అలాగే రైతు బంధు 15,000 ఇస్తా అన్న మాటని అలా కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని రిటర్న్ తీసుకొని 12,000 వేస్తా ఉన్నారు. మొన్ననే 26 జనవరి నాడు ఆ సీఎం గారి మీటింగ్ లో చెప్పిండు 6,000 రూపాయలు అంటే వానకాలం పోయింది, ఆ వానకాలం 6,000 ఇస్తాను, 6,000 పోయింది, అది గంగలో కలిసినట్టే.
అవును.
ఈ యాసింగ్ కూడా ఇస్తా అన్న మాట కూడా కట్టుబడి లేకపోవడం, ఆ నైటే 12ంటికే, అసలు ఆదివారం కూడా 12ంటికే ఆ టెంగ టెంగ ఫోన్లు మోగుతాయంటే జనాలు కూడా అనుకోరు ఆదివారం నాడు బ్యాంకులే బంద్ ఉంటాయి. మరి సీఎం గారు పర్సనల్ గా బ్యాంక్ మేనేజర్లు చెప్పి పైసలు వేపిస్తున్నాయని అందరు సంతోషపడరు. తెల్లారు చూస్తే మళ్ళీ జస్ట్ ఒక 15 నిమిషాల్లో మాట మార్చిండు సీఎం గారు. ఆ స్థాయిలో ఉన్న లీడర్ అలా మార్చినాక మామూలు జనం కూడా ఈ మోసపూరిత హామీలకు పోయారు. ఇప్పుడు ఏమంటుండంటే 6,000 రూపాయలు కూడా మార్చి 31 వరకు వేస్తామని అంటుండు. మరి అది వేస్తాడా వేయడా అనేది ఆ సీఎం గారికి తెలియదు.
అంటే ఆ లోపల స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా అన్న. అంటే ఇది ఎన్నికల్లో భాగంగా ఇస్తారు అని చెప్పుకోవచ్చా?
ఇది కేవలం ఇప్పుడు స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రైతు బంధు అని, లేకుంటే ఇందిరమ్మ ఇండ్లని, లేకుంటే ఈ రేషన్ కార్డులు అనేది ఒక మోసపూరిత హామీ కోసం హామీనే. ఇదిలో ప్రజలు నమ్మే పరిస్థితి లేరు కాంగ్రెస్ పార్టీని. ఎందుకంటే 14 నెలల నుంచి చేయలేదు ఈ ఎన్నికల కోసానికి. ఎందుకంటే రేపు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్ ఎన్నికలు లబ్ధి పొందడానికి కాంగ్రెస్ పార్టీ ఇది ఒక ఆయుధంగా చేసుకొని ఈ హామీ ఇవ్వడం జరిగింది.
నేను ఇంకొక మాట ఏమంటున్నా అంటే గతంలో ఇప్పుడు రవీంద్ర కుమార్ సార్ గారు మిమ్మల్ని మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా అంటే అడిగినప్పుడు నిధులు పంపించారు అన్నారు కదా, మీకు వారికి మధ్య ఎలాంటి సన్నిహిత సంబంధం ఉండేది?
నేను మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ కు నాకు ఆయనకు 2001 నుంచే సారేమాటి తిరగడం జరుగుతుంది. అప్పుడు ఎమ్మెల్యేగా కాకముందు ఆయన సర్పంచ్ ఉండే, నేను కూడా వేరే ఊళ్ళో ఒక వార్డు నెంబర్ ఉన్నాం. అప్పటి నుంచి మేమిద్దరం, నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీలో గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడం జరిగింది. సార్ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఉండే ఆ సత్య సంబంధంతో 2004లో ఎమ్మెల్యే అయిండు. అప్పటి నుంచి కూడా మేము ఎమ్మెల్యే అనుచరులుగా మేము ఉన్నాము. 2004 1 నుంచి ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ గారికి ముఖ్య అనుచరుడైన ఉన్నాం. ఆయన ఏ బాటలో నడవంటే ఆ బాటలో నడుచును. తర్వాత మేము కమ్యూనిస్ట్కి వెళ్ళి టీఆర్ఎస్ లోకి రావడం జరిగింది. మేము ఎప్పుడు కానీ పేరు వాళ్ళ అభివృద్ధి కోసానికి పాటుపడమే తప్ప నేను ఎమ్మెల్యే గారి కాడ నా సొంతంగా ఈ పని కావాలి సార్ నాకు, లేకుంటే పర్సనల్గా అనేది నేను 2001 నుంచి మన్నటి సర్పంచ్ పదవి అయిపోయే వరకు కూడా మాజీ ఎమ్మెల్యే గారిని నా పర్సనల్గా ఒక్క రూపాయి పని కూడా చేయించుకోలేదు. గ్రామ అభివృద్ధి కోసానికే పాటుపడి గ్రామం కోసానికే పనిచేయడం జరుగుతుంది.
నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మీరు సర్పంచ్లు ఉన్నారు కదా, కొంతమంది సర్పంచ్లు గతంలో ఏ అయితే ఉపాధి హామీ పథకాలు దొంగ మాస్టర్లు తయారు చేసి అట్లనే మన సీఎం రిలీఫ్ ఫండ్లల్లా డగులుగా కుంభకోణాలు చేసారని చెప్పి మొన్న నేను పేపర్లో చూశాను. అలాంటి మీరేమన్నా ఆరోపణలు కానీ మీ మీద ఏమైనా ఎదుర్కొన్నారా మీరు?
పేర్వాల గ్రామంలో 5 సంవత్సరాలల్లా ఎలాంటి ఉపాధి హామీ పనిలో కానీ అవినీతి జరగలేదు, సిఎంఆర్ఎఫ్ లో అవినీతి జరగలేదు. ఎక్కడ కానీ ఏ ఒక్కరైనా సరే అవినీతి జరిగింది ఈ సర్పంచ్ హయాంలో అని చూపిస్తే ఏ శిక్షకైనా అర్హుడు. ఇక్కడ పేర్వాల గ్రామ ప్రజల మొత్తాన్ని అడుగురి, ఎక్కడ ఏ పనిలో అవినీతి జరగలేదు.
ఇప్పుడు నేను ఇంకో మాట ఏమంటున్నానంటే అన్న, కేసీఆర్ గారు గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన ఏదైతే ఇంటింటికి నల్ల నీళ్లు కావచ్చు, ఏదైతే పథకాలు ప్రతి ఒక్క మీ పేరువాల గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క ఇంటికి అందినాయి.
మిషన్ భగీరథ ప్రతి ఒక్క ఇంటికి మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వటం జరిగినది. 100%
కరెంట్ ఇక్కడ గతంలో 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాం మేమని కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు కదా, ఇప్పటికి కరెంట్ డిఫరెన్స్ ఏముందన్న?
ఇప్పుడు మేము సర్పంచ్ గా ఉండి దిగిపోయే వరకు అయితే 24 అవర్స్ కరెంటు అందరికి అందింది.
అవును.
మరి ఈ 1 ఇయర్ లో కొద్దిగా అంటున్నారు కరెంటు అందుబాటులో సరిగా లేదు అని అంటున్నారు, కానీ అది మనకు సమాచారం అయితే మనకు అడలేదు.
అయితే మీరు ఇందాక మాట్లాడుతూ ఒక మాట చెప్పారన్న, మా పేరువాల గ్రామ పంచాయతీలో రైతు రుణమాఫీ అన్నది 40% మాత్రమే అయింది చెప్పారు మీరు.
అవును.
మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బాలు నాయక్ గారు ఎక్కడ మైకు పట్టుకొని మాట్లాడినా కూడా 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేసినాం, 2 లక్షల పైన ఎవరైతే ఉన్నారో కొంతమందికి అక్కడక్కడ ఆగినాయి, కానీ లోపల ఉన్న వాళ్ళకి అందరికీ చేసినామని ఎమ్మెల్యే గారు కూడా అదే మాట్లాడుతున్నాడు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజం కావచ్చు? మీరేమో కాలేదంటున్నారు. నేను వస్తా వస్తా రైతులను కూడా అడిగిన, దాదాపుగా ఒక 10 మంది రైతులను అడిగిన, 10 మందిలో 1,00,000, 1,20,000, 1,30,000 తీసుకున్న వాళ్ళకి ముగ్గురికి అయినాయి. 1,70,000, 1,80,000 తీసుకున్న వాళ్ళు దాదాపు ఏడుగురికి కాలేదు. నేను రేపు మార్నింగ్ ఆ వీడియోలు విజువల్స్ కూడా మీకు ప్లే చేస్తా. ఏడుగురు అంటే నేను 10 మందిని అడిగితే ఏడుగురికి కాలేదు, కానీ మన ఎమ్మెల్యే మాత్రం అందరికీ అయింది అంటున్నాడు. ఇది ఎంతవరకు నిజం కావచ్చు? అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, మన నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఈ విషయాన్ని ఎంతవరకు నమ్మొచ్చు ఎమ్మెల్యే గారిని, ఆయన మాటల్ని?
ఇప్పుడు రుణమాఫీ అనేది 2 లక్షల వరకు పైపడ్డాయి అనేది తర్వాత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం 2 లక్షల వరకు బ్యాంకులో వేయటం జరగలేదు. అయితే నాకున్న సమాచారం మటుకు 40-45% ఇవ్వడం జరిగింది. కానీ 2 లక్షల లోపున్న వాళ్ళకు కొందరు కాలేదంటారు, 2 లక్షల పైపడ్డ వాళ్ళకి మటుకు ఆ రుణమాఫీ కాలేదు. ఎందుకంటే కంప్లీట్ గా రుణమాఫీ జరగలేదు.
అన్న, విషయం ఏంటంటే గతంలో ఇప్పుడు మీరు ఇంటింటికి మిషన్, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చారు కదా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అంతకుముందు పేర్వాల గ్రామ ప్రజల పరిస్థితి ఏంది? నీళ్లు ఎక్కడి నుంచి తోడుకునే వాళ్ళు తాగడానికి కావచ్చు?
అప్పుడు ఈ మిషన్ భగీరథ సిస్టమ్ లేనప్పుడు ప్రైవేటుగా క్యాన్లు కొనుక్కునేది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఉప్పు నీళ్లు ఉండే, ఉప్పు నీళ్లు సప్లై చేసేది గ్రామ పంచాయతీ. కానీ ట్యాంకులతోటి సప్లై చేయడం జరిగింది.
ట్యాంకర్లు.
కానీ త్రాగు వాటర్ మటుకు అవి మన మినరల్ వాటర్ కొనుక్కొని తాగడం జరిగింది.
కానీ మా దగ్గర ఎట్లా ఉందంటే అన్న, గతంలో దేవరకొండ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియాల్సిన విషయం ఇదే. మాది రేకులగడ్డ, అంటే చందంపేట మండలం. చందంపేట మండలంలో దాదాపుగా 70% పబ్లిక్ నల్లమల ఫారెస్ట్, అంటే మారుమూల అడవుల్లో నివసించే వాళ్ళే 70% పబ్లిక్. అయితే ఏం జరుగుతుంది అంటే మా గ్రామ పంచాయతీలో ఎండాకాలం వస్తే నీళ్లు లేకుంటుండే ప్రజలకి. వానాకాలంలో బోరింగ్లు కొట్టి కొట్టి అక్కడ ఉన్నట్టు మా అక్క చెల్లెలు కావచ్చు, అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ ఆడబిడ్డలు కావచ్చు, ఒక మా గ్రామ పంచాయతీనే కాదు, చందంపేట మండలంలో ఉన్నట్టు చాలా వరకు నీళ్లు లేకుంటుండే, వ్యవసాయానికి నీళ్లు, కరెంటు లేకుంటుండే మాకు.
అవును
అంటే మాకు కరెంట్ ఎట్లుంటుండే అంటే సింగిల్ ఫేజ్ కరెంట్. అది నేను 8th class లో ఉన్నప్పుడు పెట్టినాను. అదే కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో గతంలో ఇది దేవరకొండ నియోజకవర్గ ప్రజలే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా నిజం తెలియాలి. మేము అనుభవించిన విషయమే చెప్తున్నా. అయితే ఆ టర్మ్ లో నీళ్లు లేక బావులు ఉండే మాకు. బావులల్లా ఆయిల్ ఇంజిన్ పెట్టి పంట, వానాకాలం పంట సాగు చేసిన తర్వాత ఎండాకాలానికి పొట్ట చేతిలో పడుకొని గిన్నెలు మోసుకొని చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఆంధ్రకి పత్తి కూళ్ళకి, మిరప కూళ్ళకి, నాటు దీనికి దానికి వలసపోతుండే మా ఏరియా ప్రజలందరూ.
అవును
ఆ వలసని బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఊరికి 3 ఫేస్ల కరెంట్ వచ్చిందన్న. ప్రతి రైతు 3 కార్ల పంట పండించుకుంటున్నాడు ఇప్పుడు.
అవును
3 కార్ల పంట పండించుకుంటున్నాడు. ఎల్లా ఎగరేసి గ్రామ పంచాయతీలోనే నివసిస్తూ గ్రామ పంచాయతీలోనే ఉంటున్నారు. అంటే ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు, ఒకప్పుడు మనం ఆంధ్రాకి పనికి పోతుండే కదా, ఇప్పుడు ఆంధ్ర నుంచి మా ఊరికి పనికి రావడానికి స్టార్ట్ చేసారు.
అవును
అంటే ఇప్పుడు కేసీఆర్ గ్రామ పంచాయతీలకు చేసిన అభివృద్ధి అది. అలాగే గతంలో ఏముంటుండే అంటే మా దగ్గర పత్తి సాగు ఎక్కువ ఉంటుండే అన్న. పత్తి సాగుకు ఒక ఫర్టిలైజర్ షాప్ దగ్గరికి పోయి మనం ఏం చేస్తుండే అంటే విత్తనాలు మనం అప్పుగా తీసుకుంటుండే. అప్పుడు డబ్బులు లేవు కదా, విత్తనాలు అప్పుగా తీసుకొని వాని దగ్గర కొంత అమౌంట్ అప్పుగా తీసుకొని కూలోళ్ళకి నాలోళ్ళకి పెట్టి విత్తనాలు మనం పత్తి సాగు చేసిన తర్వాత అది తీసిన తర్వాత మళ్ళీ ఆయనకే అమ్మాలి, వేరే వాళ్ళకి అమ్మనీయడు ఆయన.
అవును అవును
కానీ రైతు బంధు ఇచ్చి పెట్టుబడి సాయం ఇచ్చి ఈరోజు రైతు వానికి ఇష్టం వచ్చిన చోట అమ్ముకుంటున్నాడు.
అవును
అది చేసింది కేసీఆర్, అవునా కదా?
అవును.
సో మీరు పేర్వాల గ్రామ పంచాయతీలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఏదన్నా ఆరోపణలు ఎదుర్కొన్నారా గ్రామ పంచాయతీ ప్రజల నుంచి?
గ్రామ పంచాయతీ ప్రజల నుంచి నేను ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే, ఇప్పుడు సీసీ రోడ్లు ఒక బజార్కి వేసి ఇంకో బజార్కి వేయకపోవటం వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ బజార్కి వేసినా మాకు కూడా వేయాలని అడిగితే తప్ప నేను వేరే దాంట్లో దేంట్లో ఎదుర్కోలేదు. అవి కూడా ఒక 60% వేయడం జరిగింది. ఇంకో 30-35% సీసీ రోడ్లు వేస్తే పేర్వాల గ్రామంలో పూర్తిగా సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఎందుకంటే గతంలో పరిపాలించిన సర్పంచులు సీసీ రోడ్లు వేయకపోవడం వల్ల ఆ ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తున్నది.
చూపిస్తున్నారు అంతే. ఇంకొక మాట అన్న, దేవరకొండ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అలాగే వర్సెస్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎట్లుందన్న? మీరు తిరుగుతా ఉంటారు కదా, ఏ పార్టీకి ప్రస్తుతం ప్రజలు ఏ పార్టీకి మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి మీకు?
ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే దేవరకొండ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బంపర్ మెజార్టీ తోటి గెలవడం జరుగుతుంది. టోటల్ తెలంగాణలో కూడా అందరు ఎక్కడ పోయినా మేము కూడా కొన్ని పెళ్లిళ్ళకు కొన్ని ఫంక్షన్స్లకు పోతే అంతా అనవసరంగా పాలిచ్చే బర్రెను వదులుకొని ఏదో దున్నపోతుని తెచ్చుకున్న తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టే ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
తన్నే తన్నే దున్నపోతుంది.
అది వాస్తవంలో కూడా జరుగుతున్నది. ఎందుకంటే ఏ మాట కంప్లీట్ గా ఒక మంత్రి ఒక తిరిగా చెప్తాడు, ముఖ్యమంత్రి ఒక తిరిగా చెప్తాడు. కాబట్టి ఈసారి బంపర్ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినోని. నేను 2004 నుంచి 2014 వరకు నేను పేరువాల గ్రామంలో వ్యవసాయం చేసిన. నేను బత్తాయి తోట పెట్టుకొని ఉంటే అప్పుడు 9 గంటలు కరెంట్ వచ్చేది. 9 గంటలు అంటే ఉదయం పూట 3:30 గంటలు, నైట్ ఓసారి 2ంటికి వచ్చేది. మేము బాయికాడికి పోయి 2ంటికి పోయి అందరం రైతులు మొత్తం అక్కడ బాయికాడ పండుకునేది.
రాత్రి అన్ని వాళ్ళు, అవును.
ఆ 4 గంటలు 3 గంటలు వచ్చేటప్పుడు కూడా ట్రిప్ అయితే ఆ తోట ఒక్కాడు ఉండేది, మేము ఒక్కాడికి మళ్ళా నుంచి వచ్చి ఇక్కడ ఆన్ చేసి ఇవన్నీ చేయడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడరు. కాంగ్రెస్ పార్టీ మోసం చేసి ఎన్నికల్లో మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక రైతులకు కానీ ముసలోళ్ళకు కానీ ఎవ్వరు కూడా సరి అయిన న్యాయం చేయట్లేదని ప్రధానంగా మేము మా విచారణలో తేలడం జరిగినది.
ఇప్పుడు ఫైనల్ గా నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను. పేర్వాల గ్రామ పంచాయతీ ప్రజలకి ఒక్కొక్కరింటికి వెళ్ళి ఒక్కొక్క మాట అయితే మీరు చెప్పలేరు కదా. మీరు టోటల్ గా మిస్టర్ ఆర్కే మీడియా నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు గ్రామ పంచాయతీ ప్రజలందరికీ?
పేరువాల గ్రామ పంచాయతీల ప్రజలందరికీ నా ముఖ్య సూచన, ఎందుకంటే మరి నేను ఇల్లులు తిరిగి చెప్పడం అనేది అది సహజం కాని పని.
కాని పని.
కానీ పని విషయంలో మటుకు ఎక్కడైతే ప్రాధాన్యత రూపంలో చేయాల్సిందో 5 ఏళ్లలో ఆ ప్రాధాన్యత రూపంలో చేయడం జరిగినది. ఎక్కడ మా పార్టీ అని లేకుంటే కాంగ్రెస్ పార్టీ లేకుంటే టిఆర్ఎస్ పార్టీ అని చూడలేదు. మేము అభివృద్ధి విషయంలో అందరం గ్రామ సభ పెట్టి గ్రామ సభలో నిర్ణయం తీసుకుని 5 సంవత్సరాలు చేయడం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ రిజర్వేషన్ అనుకూలించి మళ్ళీ నన్ను సర్పంచ్గా కూడా గెలిపిస్తే కంప్లీట్ చేసాం. ఎక్కడ పార్టీలకు అతీతంగా పేరువాల గ్రామాన్ని అభివృద్ధి పథకంలో చేయడానికి సిద్ధము. నా మీద ఎవరైనా ఆరోపణ చేయాలని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా గ్రామ పంచాయతీకి వచ్చి 5 సంవత్సరాల్లో ఏమేమి పనిచేసినాం అనేది పూర్తి సమాచారము గ్రామ పంచాయతీ రికార్డుతో సహా గ్రామ పంచాయతీలో సెక్రటరీ కార్డు ఉంది. మీరు సెక్రటరీని అడిగి ఏ సమాచారం అని 5 సంవత్సరాల్లో ఎంత వచ్చినాయి, నిధులు విధులు అన్ని A to Z వచ్చిన కాడి నుంచి 5 సంవత్సరాల్లో వచ్చిన కాడి నుంచి నేను దిగిపోయేంత వరకు కూడా పూర్తి సమాచారం పంచాయతీ సెక్రటరీ కాడ ఆడిట్ తో సహా చెప్తున్న బుక్కులు ఎంబీలు టోటల్ ఉన్నాయి.
మీరు గ్రామ పంచాయతీ నిధులు ఎన్ని వచ్చినాయి కూడా చూపించగలరు?
ఎవరికి ఏ డౌట్ వచ్చినా కానీ మీరు డైరెక్ట్ గా పోయి సెక్రటరీని అడగవచ్చు, దాంట్లో తప్పేం లేదు.
తప్పేం లేదు.
అడగడం తప్పు లేదు, ప్రశ్నించడం తప్పు లేదు.
అవును.
నేను గతంలో ఏమైనా పొరపాటు చేసినా నేను రుజువు చేస్తే ఏ శిక్షకైనా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. మళ్ళీ అవకాశం ఇస్తే నేను అభివృద్ధి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా.
సో ఇంకొక మాట అన్న, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఒక్క మాటలో సమాధానం చెప్పాలి. విషయం ఏంటంటే కేసీఆర్ గారి మీద మీ ఒపీనియన్ ఏంది?
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా 100% సక్సెస్. ఎందుకంటే నేను రామారావు ముఖ్యమంత్రి కాడి నుంచి ఇప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రుల గురించి కూడా మొత్తం స్టోరీ తెలుసుకుంది. ఎందుకంటే నేను రామారావు ముఖ్యమంత్రిని చూసిన తర్వాత రామారావు తర్వాత అంజయ్య, తర్వాత జనార్దన్ రెడ్డి, తర్వాత కోట్ల భాస్కర్ రెడ్డి వీళ్ళు కూడా చేసారు. తర్వాత మళ్ళీ రామారావు ముఖ్యమంత్రిగా చేసిండు. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు చేసిండు. వాళ్ళ హయాంలో కూడా ఎక్కడ కానీ తెలంగాణ ప్రాంతంలో 24 గంటలు కరెంట్ ఇచ్చిన చరిత్ర లేదు. ఇంటింటికి మిషన్ భగీరథ ఇచ్చిన చరిత్ర లేదు. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన చరిత్ర లేదు. చంద్రబాబు నాయుడు పీరియడ్లో 50 రూపాయలు పింఛను ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 200 పింఛను చేసిండు. దాన్ని కేసీఆర్ గారు ఫస్ట్ విడత 1000 చేసిండు, తర్వాత 2000 చేసిండు. కళ్యాణ లక్ష్మి, గురుకుల పాఠశాలలు, మైనార్టీ గురుకుల, బీసీ, ఎస్సీ టోటల్ తెలంగాణ ప్రాంతం ఇండియాలో 29 రాష్ట్రాలలో అగ్రస్థానంలో నిలిపిన కేసీఆర్ గారితోటే సాధ్యమైంది.
నేను ఏమంటున్నా అంటే ఒక్క మాటలో చెప్పండి, ఎవరి గురించి నేను అడిగితే హరీష్ రావు గారి మీద మీ ఒపీనియన్ ఏంది?
హరీష్ రావు గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు చాలా రాష్ట్రాన్ని అభివృద్ధిలో చేయడం జరిగింది.
కేటీఆర్ గారి మీద ఒపీనియన్?
కేటీఆర్ IT రంగాన్ని అయితే ఇంకా చెప్పాల్సిన అక్కరే లేదు, డైనమిక్ లీడరు. అసలు ఐటీఐ చాలా అభివృద్ధి చేసిండు.
జగదీష్ రెడ్డి గారి మీద మీ ఒపీనియన్ ఏంది?
జగదీశ్వర్ రెడ్డి గారు కూడా మా ఈ దేవరకొండకు చాలా చేయడం జరిగింది. ఆయన మన విద్యుత్ మినిస్టర్ ఉండే సబ్ స్టేషన్లు కానీ అన్ని కరెంటు 24 గంటలు సప్లై చేసేది అంటే చాలా సక్సెస్.
ఇచ్చాడు. ఫైనల్ గా మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రవీంద్ర కుమార్ నాయక్ గారి మీద మీ ఒపీనియన్ ఏంది?
రవీంద్ర కుమార్ గారు 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండు. ఎక్కడ మచ్చలేని నాయకుడు.
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది. ఎందుకంటే కొందరు కావాలని ఆయన మీద దుర్ప్రచారం చేసి చేయడం జరిగింది. ఎందుకంటే
రాజకీయాల్లో అదొక స్ట్రాటజీ అన్న.
అంతే, ఇంకా అంతే తప్ప అందులో అవును.
స్ట్రాటజీ. ఇప్పుడు మనం ఒక మాట, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన మీద లేనిపోని మనం కూడా మస్తు ఆరోపణలు చేయొచ్చు.
అవును.
ప్రజలు అన్నిటికీ నమ్మితే నిజమేందో గ్రౌండ్ రిపోర్ట్ ఏంది అన్నది ప్రజలు ఇప్పుడు తెలుసుకునే పరిస్థితులు లేరు. సోషల్ మీడియా ఎలా అయితే చెప్తుందో ప్రజలు అదే నిజం అనుకుని వాస్తవానికి వెళ్ళిపోతా ఉన్నారు.
అంతే అంతే.
సో విన్నారు కదా మిత్రులారా, ఇది పేర్వాల గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి బషీర్ అన్న మాటల్లో. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు మేము అన్నని ఇంటర్వ్యూ చేయడం కూడా ఆయన నిర్మించినటువంటి పల్లె ప్రకృతి వనంలో మాత్రమే ఇంటర్వ్యూ చేశాం. ఎందుకంటే వేరే దగ్గర చేస్తే ఎలా ఉంటది, సరే మన పల్లె ప్రకృతి వనం మీరు బాగా డెవలప్ చేశారు కదా అని చెప్పారు కదా అన్న, ఒకసారి చూపియండి అని నేను అడిగిన. పల్లె ప్రకృతి వనం ఒకసారి చూపిరా, విజువల్స్ ఎలా ఉంది చిన్నగా చూపి. సో ఇది చెట్లు కూడా చూడండి, పల్లె ప్రకృతి వనాలు,
ట్రాక్టరు, ట్రాలీ,
ట్రాక్టర్ కావచ్చు, ట్రాలీ కావచ్చు, రైట్. సో ఇది మిత్రులారా, సో అన్న డెవలప్ చేసినటువంటి ఏదైతే పల్లె ప్రకృతి వనం ఉందో ఆయన డెవలప్ చేసిన పల్లె ప్రకృతి వనంలోనే ఆయనని కూర్చోపెట్టి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. So thank you so much అన్న, మీ అమూల్యమైన సమయం ఎక్కడో మల్లెపల్లి నుంచి మా పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి, అసలు ఫస్ట్ మీరు రాకముందు మీరు అసలు ఎలాంటి పనులు చేసిర్రు, గ్రామ పంచాయతీకి మీరు మంచి చేసిండ్రా చెడు చేసిండ్రా, నేను దాదాపు ఒక 10-20 మందిని అడగడం జరిగింది. 20 మందిలో ఒక ముగ్గురు నలుగురు నెగిటివ్ గా చెప్పారు. మిగతా 19 మంది, నేను అది కూడా ప్లే చేస్తారు విజువల్స్ లో.
ఓకే.
మిగతా 19 మంది కూడా బషీర్ అన్న ఉన్నప్పుడే వచ్చిన తర్వాతనే గ్రామ పంచాయతీ రోడ్లు కానీ, వైకుంఠ ధామాలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, ఇంటింటికి నల్లా నీళ్ళు కానీ ఇవన్నీ వచ్చినాయి. అంతకు ముందు మాకేం లేకుండే. ప్రతి ఒక్కరు ఇదే మాట అన్నమాట. సో మీరు నాకు తెలిసినంత వరకు ఒకవేళ మీరు నెక్స్ట్ టైం కూడా మీకు రిజర్వేషన్ వచ్చి ఒకవేళ మీకు మళ్ళీ రవీంద్ర కుమార్ సార్ దయతో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ మీరు మళ్ళీ నిలబడితే తప్పకుండా మీరు గెలుస్తారు అనే కాన్ఫిడెంట్ నాకు అక్కడ ఆ స్కూల్ దగ్గర వీళ్ళ వాళ్ళతో మాట్లాడినప్పుడే తెలిసిపోయింది. సో ఆల్ the best అన్న. రాబోయే రోజుల్లో మీరు ఒక్క పేరు వాళ్ళతోనే ఆగకుండా మీ మంచి మీరు మీ ఆలోచన విధానం DEVARAKONDA నియోజకవర్గానికి కూడా ఆదర్శవంతంగా కావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇంకొక మాట, ఇప్పటి వరకు మన ఛానల్ ని చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే DEVARAKONDA నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా బలోపేతం కావాలనే కాన్సెప్ట్ తోని నేను నా పనులన్నీ వదులుకొని ఓన్లీ సోషల్ మీడియాని పట్టుకొని దీంట్లో నాకు వచ్చేది పోయేది అనేది ఏం లేదు. కాకపోతే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా గెలిపించుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ శాసనసభ్యులైనటువంటి రవీంద్ర కుమార్ సార్ గారిని ఎలాగైనా మళ్ళీ ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే దేవులాడాలి అనే కాన్సెప్ట్ లో అదే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లా అంగరంగ వైభవంగా మళ్ళీ రవీంద్ర కుమార్ సార్ గారిని ఆఫీస్లో పంపే వరకు మా ఈ ఆర్కే న్యూస్ ప్రస్తావన ఆగదు. దయచేసి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు చేసే ప్రతి సపోర్టు, ప్రతి సబ్స్క్రైబ్ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పడే ప్రతి ఒక్క ఓటని నేను భావిస్తా ఉన్నాను.
మన ప్రేక్షకులందరికీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే ఇంత కృషితోటి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి రావడానికి మన మిత్రుడు చాలా పోరాటం చేయడం జరుగుతుంది. నేను ప్రతిదీ చూస్తాను ఈ వీడియో. నేను కూడా చిన్న పేద కుటుంబం నుంచి వచ్చిన, నేను కూడా రాజకీయంలో ఎందుకు చేయాలనే ఉద్దేశం నాకు కూడా ఏంటంటే, నేను బిజినెస్ చేస్తే ఒక 20 లక్షలు పెట్టి బిజినెస్ చేయొచ్చు. బిజినెస్ చేస్తే నా ఒక్క కుటుంబం వరకే బాగుపడుతుంది. ఒక గ్రామానికి ఒక సర్పంచ్ అనే వాళ్ళు మంచిగా ఉంటే 2000 మందికి న్యాయం జరుగుతుంది. అదే ఎమ్మెల్యే నియోజకవర్గానికి, ముఖ్యమంత్రి ఏమో రాష్ట్రానికి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా 4.5 కోట్ల ప్రజలకు మేలు జరిగేది ఉంటుంది. కాబట్టి నేను రాజకీయంలోకి రావడానికి కూడా అదే, నేను ప్రజలకు సేవ చేస్తేనే మంచిది అనే ఉద్దేశంతో రాజకీయంలోకి రావడం జరిగింది. పేర్వాల గ్రామ ప్రజలకు కూడా నేను రుణపడి ఉన్నా. నన్ను 2 సార్లు, ఒకసారి ఉప సర్పంచ్ చేసారు, మన కూడా సర్పంచ్ గెలిపించడం జరిగింది. ఈసారి మళ్ళీ అవకాశం ఇస్తే పూర్తిగా కనుమ పనులను కంప్లీట్ చేసి పేర్వాల గ్రామాన్ని మంచి అభివృద్ధిలో నడపడానికి నేను నా సాయశక్తుల కృషి చేస్తానని మన అన్నగారికి పర్సనల్ గా thanks చెప్పడం జరుగుతుంది.
నాకు మీ సింప్లిసిటీ బాగా నచ్చిందన్న. ఇప్పుడు ఒక వార్డ్ మెంబర్ గా గెలిచిన వైట్ అండ్ వైట్ వేసుకొని వస్తారు. మీరు ఇంత సింపుల్ గా వచ్చారు, అసలు మీరా కాదా అని ఫస్ట్ నేను గుర్తుపట్టలేదు. నిజంగా చెప్తున్నా.
మేము ఫస్ట్ మా ఫ్యామిలీ మొత్తం కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. ఎందుకంటే మేము ఆర్వాటం హంగామాకు లేదు. నువ్వు ఇప్పుడే కాదు, 5 సంవత్సరాల నుంచి కూడా చూడు, ఎక్కడున్నా నేను సింపుల్ జీవితం. ఎందుకంటే నేను పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నా, నేను మతపరంగా చూస్తే కూడా మా ఇస్లాం మతానికి కూడా కట్టుబడి ఉన్నా. ఎందుకంటే సాదా సీదా జీవితమే మేలైందనే దానికి కట్టుబడి మా ఫ్యామిలీ అట్నే ఉన్నారు, మేము అట్నే ఉన్నాం. మా ఇల్లు కూడా 2-3 రేకులు రూమ్లే ఉంటుంది. నాకు సొంతం ఎక్కడ ఇల్లు, మల్లెపల్లి ఇల్లు లేదు. నేను 2004లో రవీంద్ర కుమార్ సహకారంతో అంబేద్కర్ కాలనీలో ఒక 2 రూమ్లు వేసుకుని అలానే ఉంటున్నాం. అదే ఇల్లు అదే. కాకపోతే మేము వ్యవసాయ కుటుంబం, సాదా సీదా జీవితం గడపడానికి ప్రయత్నం చేస్తాం. మీరు ఊళ్ళో ఎవరిని అడిగినా బషీర్ ఎట్లుంటాడు అంటే ఇట్నే ఉంటాడు.
ఏదో.